హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్రిస్మస్ కదా. మా గ్రామంలో ఉన్న చర్చిని మీకు ఎలాగ డెకరేషన్ చేస్తున్నామో చూపిస్తాను రండి, చూద్దాండి. ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే ఎలా చేస్తున్నారో చూడండి చుట్టుపక్కల.
నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు? నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు?
ఇదైతే మా చర్చి చూస్తున్నారు కదా,
నా ఊసే నీకెందుకు ఓ యేసయ్యా, నన్ను విడిచిపోవెందుకు?
దాని లోపలికి వెళ్దాండి.
కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో కన్నీళ్లలో కడగళ్ళలో వేదనలో శోధనలో నా ప్రాణమైనావు నీవు.
మా పాస్టర్
ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు?
చెప్పు.
నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను విడిచి వెళ్ళినా నన్ను వీడిపోలేవు.
నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను విడిచి వెళ్ళినా నన్ను వీడిపోలేవు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నన్ను మరచిపోవెందుకు?
ఫ్రెండ్స్, చూసారు కదా మా చర్చి అయితే ఎలా డెకరేట్ చేసామో. బాగు బాగుంటే మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో తీసుకో, దాన్ని పెట్టి ముందు ఏంది.